శ్రీమాత్రే నమః. 52 అదృష్ట సంఖ్య కలిగినటువంటి వారి యొక్క జీవిత విశేషాల గురించి మనం తెలుసుకుందాం. వీరు మంచి వ్యక్తి అనేటువంటి పేరు వస్తుంది. వివేకవంతులుగా ఉంటారు. దైవ సంబంధమైనటువంటి పూజా సంస్కారాలు చేస్తారు. స్థిరమైన సంపద కానీ పదవి కానీ ఖచ్చితంగా ఉండకపోవచ్చు. ఒక్కొక్కసారి ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంటారు. ఒక్కొక్కసారి వీళ్ళకు ఉండేటువంటి కోపంతో కానీ విచక్షణారహితమైనటువంటి కోపం వల్ల వాళ్ళకు ఉండేటువంటి ఉన్నత స్థితిని చేజార్చుకునేటువంటి అవకాశం ఉంటుంది. ప్రజాహితమైనటువంటి జీవితంగా వీళ్ళ జీవితం అంతా కూడా కొనసాగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడేటువంటి వ్యక్తులుగా వీళ్ళ సమాజంలో గుర్తింపు పొందుతారు. అయితే వీళ్ళకు ఉండేటువంటి కోపం అనేటువంటి బలహీనత వల్ల ఉన్నతమైనటువంటి పదవులను కానీ ఉన్నతమైనటువంటి గౌరవాలు కానీ పొందలేకపోతుంటారు. ఒక్కొక్కసారి ఉన్నత స్థితిలోకి చేరుకున్నా కూడా వీళ్ళ కోపం వల్ల వీరు మళ్ళీ యథాస్థితికి చేరుకునేటువంటి అవకాశం ఉంటుంది. శ్రీమాత్రే నమః.